మనసులో ఏమనుకున్నా మరొకరికి తెలియదు. మనసుని మంచి ఆలోచనలతో నింపితే నీ జీవితానికి కావలసిన సంతోషాన్ని నింపిన తర్వాతే మరొకరికి నీ మంచి చేరుతుంది. మనసుని నీచమైన ఆలోచనలతో నింపితే నిన్ను ముంచి కానీ మరొకరికి చేరదు. నువ్వు మునిగే విషయం నీకు తెలియకుండా నీ మనసు మాయ చేస్తుంది. ఎందుకంటే మీ మనసు ఎప్పుడు మీ లోపాలను ఎత్తి చూపించదు మీరు గ్రహించే వరకు. అందుకే శత్రుత్వం ఎప్పుడు మాటల్లో మాత్రమే ఉంచాలి, మనసు దాకా చేరనివ్వకూడదు. శత్రుత్వం మనసులో పెట్టావు అంటే ఇతరుల తప్పులను ఎత్తి చూపించడంలో మునిగిపోయి నీ మనసు నీ తప్పులు నువ్వు గ్రహించలేని స్థితికి నిన్ను చేర్చి కొంతకాలానికి నీ జీవితాన్ని నీకు శత్రువుగా మారుస్తుంది. ఎవరి జీవితంలోనైనా అతి పెద్ద కష్టం ఏమిటో తెలుసా? ఎవరి జీవితం వాళ్ళకి నచ్చకపోవడం. మరొకరి గుణగణాలు కావచ్చు, తప్పొప్పులు కావచ్చు, నచ్చకపోతే దూరంగా ఉండొచ్చు. మీ జీవితం మీకు నచ్చకపోతే ఎక్కడికి పోతావు? అందుకే ఎప్పుడైనా ఎవరైనా సరే శత్రుత్వాన్ని మాటల దాకే ఉంచండి. అది మీకు మంచిది, మరొకరికి మంచిది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.